ఈ ఒక్క తడి ఇస్తే నీళ్ళు వచ్చు. ఈ ఒక్క తడి
ఇది ఒక్కతడి మళ్ళీ దీని పరిస్థితి ఏంటిది మరి ఇప్పుడు?
ఇక మొత్తం పోయింది. ఇది కూడా ఇది 9,000కు 8,000కు 2 ఎకరాలు చొప్పున 2 ఎకరాలు ఉంటే 9,000కు గొర్రెలకు ఇద్దాం అంటే వాళ్ళ గొర్రెలు కూడా 9,000 పెట్టాం, మా 3,000 కోణం అంత ఈనింది మా అది అని చెప్పేసి అంటున్నారు.
ఈంటే కూడా కొనరు, గొర్రెకు కూడా డిమాండ్ లేదంటారు.
కోణం లేదు లేదు.
ఇప్పుడు బతకతందుకు లేదు, ఎట్లా పశువులు తిందామన్నా డిమాండ్ లేదు.
ఇప్పుడు సార్ ముఖ్యంగా నేను అనేది నా బాధ, యాక్షన్ డ్రామో అని చెప్పారు కదా, వాళ్ళ కళ్ళలో ఏం పెట్టుకుని ఇది కనపడట్లేదా? ఇది యాక్షనా? ఇది ఏంది? రైతులమా మేము? ఏమైనా వ్యాపారస్తులమా? ఏమైనా రాజకీయ నాయకులమా మేము? ఏంది ఇది డ్రామా అంటారా? ఇది ఎంత వాళ్ళు వచ్చి చూస్తే ఏంది డ్రామా అన్నోడు బుద్ధి సిగ్గు లజ్జ ఏదైనా మూడిట్లో ఏదైనా ఒకటి ఉన్నా కూడా ఇక్కడ వచ్చి చూడాలి, చూసి చెప్పాలి డ్రామానా నిజమా అని. ఈ డ్రామా ఎట్లయితే మా పొలాలను నిండిపోయినా మేము బట్లాడి నీళ్ళు ఇవ్వండి నీళ్ళు ఇప్పియండి అని చెప్పేసి మేము బట్లాడుతుంటే డ్రామా అంటారా? అది కరెక్ట్ కాదు కదా. మీకేమైనా
ప్రభుత్వం కావాలని nalgonda జిల్లా నిండబెడుతుందా?
మాకు అట్లనే అనుమానం ఉంది. ఎందుకంటే
ఇప్పుడు పక్కన నియోజకవర్గంకి అయితే నీళ్ళు వెళ్తున్నాయి, మరి మధ్యలో నియోజకవర్గం nalgonda, nalgonda మీకైతే వరంగల్ వెళ్ళాలా? వరంగల్కి ఎట్లా పోతున్నాయి, nalgonda కి ఎట్లా వస్తలేవు?
రావట్లేదు. ఏం కక్ష చేసినట్టు చేసిర్రు, కుట్ర పని మళ్ళీ పెద్ద మాకు నిండా ముంచి పారింది కుట్రతోటి చేసిర్రు మేము భావించాల్సింది.
ఎందుకు మీరు brs పార్టీకి ఏమైనా ఓట్లు వేసిల్లని చెప్పేసి అట్లా ఏమన్నా ఉందా? జగదీష్ రెడ్డిని గెలిపించిల్లని చెప్పేసి అట్లా?
ఇప్పుడు నేను కాంగ్రెస్ కార్యకర్తని, కాంగ్రెస్కే ఓటేసిన. మరి ఆయన కాంగ్రెస్ గెలవలేదు, మన దామోదర్ రెడ్డి సార్ గెలవలేదు. మరి మేము బాధ్యులు, మా పొలాలు లేవా ఇక్కడ? టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఉండొచ్చు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉంటారు, అసలు లేకుండా ఎట్లా బీజేపీ వాళ్ళు ఉంటారు, టీఆర్ఎస్ వాళ్ళు అందరూ ఉంటారు. ఇద్దరు ముగ్గురు 2-3 ఏళ్ళు సిపిఎం కూడా ఉన్నాయి తండల. మరి ఇప్పుడు ఊళ్ళలో ఉన్నాయి, మల్కాపురంలో కూడా అన్ని తండలు ఒకళ్ళు ఇద్దరు ఉండరు. ఇక్కడ మా దూపాడు నుంచి దూపాడులో సిపిఎం పార్టీ తరఫున వెంకటేశ్వర్లు గారు అని చెప్పేసి ఆయన మండల అధ్యక్షులు ఉన్నారు. అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారు. మన
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయితే ప్రధానంగా తీసుకున్న నినాదం మార్పు కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలన్నాడు.
లేదండి, నష్టమే.
నిజంగా మార్పు కనిపిస్తుందా ఇప్పుడు?
మేము చెడిపోయే మార్పు చేసిర్రు, మమ్మల్ని చెడగొట్టే మార్పు చేసిర్రు, మమ్మల్ని దారుణంగా నిండా ముంచిర్రు. ఇంకా 10 ఏళ్ళు మేము చాలాసార్లు బట్లాడినాం, రాసి ఇచ్చినాం, కాళ్ళలో పడ్డాం, దండం పెట్టినాం, మాకు నిలిపియండి ఒక్క 15 రోజులల్లో, ఒక్క 3 నెలలు అన్నారు కదా, జనవరి నుంచి మార్చి అన్నారు కదా, మాకు ఎన్ని వద్దు, ఒక వారం రేయం పగలు ఒక వారం ఇస్తే మా బోర్లు ఉబ్బుతాయని చెప్పి ఏడిచి చెప్పినాం. ఫస్ట్ అన్ని చెప్పినా కూడా మాకు ఇయ్యలేదు. మా జీవితాలతోటి ఆడుకుర్రు, మమ్మల్ని నాశనం చేసిర్రు. మాకు భయం ఏంటంటే ఇంకా 3 సంవత్సరాలు ఇంకా అధికారంలో ఉంటారు వాళ్ళు కాబట్టి ఈ 3 ఏళ్ళు కూడా అట్లనే ముంచుతారని చెప్పి భయం ఉంది. ఇప్పటికైనా మేము పార్టీలకు అతీతంగా మాకు నీళ్ళు ఇవ్వండి, అన్ని పార్టీ వాళ్ళ రైతులు ఉన్నాం దీంట్లో, దయచేసి మాకు నీళ్ళు ఇప్పియండి, నీళ్ళు ఇవ్వండి, ఇవ్వాల్సిందే ఇవ్వాలి. రెండోది ఏంటంటే ఇప్పుడు మా నష్టపరిహారం కూడా తప్పనిసరిగా ఇవ్వాలి, నష్టపరిహారం ఇవ్వాలి. ఇయ్యంది 9 ఎకరాలకు నేను ఒక 3 లక్షల రూపాయల వడ్డీ తెచ్చిపెట్టినా, ఎట్లా పుడతాయి?
బావిలు ఎండిపోయినాయి, మోటార్లు నడుస్తలేవు, వర్షాలు పడతలేవు, కాళేశ్వరం నీళ్ళు అయిపోయినాయి. ఎట్లా ఇప్పుడు బతికే పరిస్థితి ఎట్లా?
ఊరు కాల్ చేసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఇప్పుడు.
మళ్ళీ వలస వెళ్ళిపోవడమేనా?
ఊరు కాల్ చేసి వేరే ఊరికి పోవాల్సి వస్తుంది ఇక.
మళ్ళీ వలసలు కనిపిస్తాయి తెలంగాణలో.
ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, రేపటి నుంచి. ఇప్పుడు ఇది ఏప్రిల్ మార్చ్ కదా, ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇక.
ఇప్పుడు అంతా మార్చి మొదటి వారమే, ఇంత ఎండలు కొడుతున్నాయి, పొలాలు మొత్తం పర్రెలు వస్తున్నాయి, తానికి నీళ్ళు వస్తలేవు, ఎటు పోయి బతుకుతారు?
అవును, ఏప్రిల్ తాగడానికి కూడా నీళ్ళు బతుకు తెరువుకి ఎటు పోవాలనేది అర్థం కావట్లేదు. మనం ఇక బతుకు తెరువు కొని పోయి ఈ ఊళ్ళు ఈ లోకం లేకుండా పోయే పరిస్థితి వస్తుంది మాకు.
ఏడో నీళ్ళ వసతి కాడికి పోయి బతాం. నీళ్ళ వసతి ఇప్పుడు ఈ 10 ఏళ్ల సంధి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఇంతకుముందు ఇవన్నీ చిలకలే ఉండే. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కానీ మేము పొలాలు చేసినాం. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం మాకు నిండా మునిగిపోయింది. ఈ ట్రాక్టర్ కిరాయి లేనిది, ఈ మందు కట్టలు లేనిది, ఒక్కొక్క ఎకరానికి 7-8 మందు కట్టలు.
ఇప్పుడు 10 ఏళ్ళలో ఎప్పుడన్నా నీ పొలాన్ని ఎప్పుడైనా 10 ఏళ్ళలో నీ పొలాన్ని గొర్రెలు మేయడం చూసినావా?
రైతు బంధు కూడా రావట్లేదు.
లేదు లేదు లేదు. ఈ కాలం ఈ సంవత్సరమే లక్షల గొర్రెలు వచ్చినాయి, దేశం నుంచి లక్షల గొర్రెలు వచ్చినాయి ఇక్కడికి, ఎండిపోయినాయని వ్యాపారికి ఇయ్యగానే.
ఎండిపోయింది. ఆ గొర్రెకు కూడా గొర్రె తిందామన్నా పొలానికి డిమాండ్ లేదట కదా, పండిపోయింది ఇది మేము తీసుకోమంటున్నట కదా, గొర్రె తింటందుకు కూడా లేదట.
లేదు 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 లేదు, తీసుకోవట్లే.
ఇంతవరకు రైతు బంధు కూడా పడలేదు.
రైతు బంధు ఎంత పడ్డది?
రైతు బంధు ఏడదండి ఇప్పుడు ఏటా నాకు 3 ఎకరాలు ఉంటే 5,000 15,000 పడేది. ఈసారి పడలే.
ఇప్పుడు పెట్టుబడికి అంతో ఎంతో
రుణమాఫీ కూడా కాలే. మా తండ వరకు రుణమాఫీ ఒక 5 పైసలు అంతో అయింది. ఒక ఏడుగురికి 8 మందికి అయింది. ఎవరికి రుణమాఫీ కాలే.
ఎంతమంది ఉంటారు? 1000 1200 మంది ఉంటారు ఊళ్ళే ఓట్లు వేసిన వాళ్ళు.
ఉంటారు ఉంటారు. 1200 మంది ఉంటారు. కానీ పావలంతా అయినాయి,
గొర్రె చూడండి మొత్తం
ఇప్పుడు అన్ని గొర్రెలు పోతున్నాయి.
పావలంతా రుణమాఫీ అయినాయి.
ఎప్పుడన్నా మీ ఊళ్ళరా ఎన్ని గొర్రెలు చూసినాయి 10 ఏళ్ళలో?
అసలు ఈ గొర్రెలే మా ఏరియాకి రాలే ఇప్పుడు. ఈ గొర్రెలు మా ఏరియాకే రాలే ఇప్పుడు.
ఇవి దేనికి? గొర్రె అవి అవి వేసిళ్ళు, కంచెలు వేసిళ్ళు.
మేయడానికి పోతున్నాయి,
అవి నైట్ ఆడ తోలుకుంటారు. నైట్ ఆడ తోలుకొని ఇంకా పొద్దున్న దాకా పొలాలు మేపుతారు.
పొద్దున్న దాకా మీరు వేసిన పొలాలు మేపుతులు. ఇప్పుడు అంతో ఎంతో kcr పెట్టుబడికి 5,000 ఎంతో సాయం చేసిన ఎకరానికి, మరి ఆ విషయం ఎట్లుంటుండదు?
చేసిండు అది మంచి kcr పాలన బ్రహ్మాండంగా ఉంది సార్. ఈ రేవంత్ రెడ్డి వచ్చిండు, మా తెర్లు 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 మొత్తం ఈ దేశం అంతా ఇప్పుడు ఎవరు పోయి బతకాలనో ఏందో, తాగడానికి నీళ్ళు కూడా లేవు తండలో ఇప్పుడు లేవు పరిస్థితి. ఈయన ఉంది, సాయంత్రం స్నానం కూడా చేయట్లేదు కొంతమంది.
పిల్లల పరిస్థితి ఏంటిది మరి మళ్ళా?
అదే ఆలోచిస్తుంది పిల్లల పరిస్థితి మరి ఎటు పోయి బతకాలనేది అనిపిస్తుంది.
తాగడానికి కూడా నీళ్ళు లేవు.
మన మల్లారెడ్డిగూడెం పోయి జొన్నలు తెచ్చుకున్నాం, మల్లారెడ్డిగూడెం పోయి
మిషన్ కాకతీయ ద్వారా వస్తున్నాయి నీళ్ళు.
తినదందుకు.
తింటానికి జొన్నలు తెచ్చుకున్నాం. మరి ఏం చేస్తాం, పరిస్థితి బాగా వెళ్ళటం లేదు.